హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel ప్రేమ పరీక్ష. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్ను చదివించనిదే ఉద్యోగం చేస్తున్నావా అమ్మా అన్నాడు వసంత్. చదివించారు, కానీ నన్ను ఫ్రీగా, అన్నయ్యని డబ్బులు పెట్టి. సర్లే, అమ్మాయిలకు చదివేందుకు అని ఆ మాత్రం కూడా చదివించని పేరెంట్స్ ఉన్న దేశం మనది. నీ పేరెంట్స్ కాస్త బెటర్ అనుకో. రే, మాటలాపి ముందుకు చూసి నడుపు. అలాగే సార్, ఎక్కడికి వెళ్ళమంటారో చెప్తే తీసుకెళ్తాను అన్నాడు వసంత్. మన రెస్టారెంట్కే పోనీ, ఆకలిగా ఉంది నాకు కూడా, లంచ్ చేస్తూ మాట్లాడుకుందాం. ఆల్రెడీ డిన్నర్ టైం కూడా కాబోతుంది. అయితే డిన్నర్ చేసే వెళ్దాంలే, నువ్వు పోవోయ్. మీకు రెస్టారెంట్ ఉందా సార్? మా వాడికి లేని బిజినెస్ లేదమ్మా, అన్నింటిలోనూ వేలు పెడతాడు. కానీ అదృష్టం కొద్దీ వాడు పట్టిందల్లా బంగారమే. గ్రేట్ సార్ అని కాసేపు ఆగి, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అంది సందేహంగా. చెప్పు ప్రేరణ. మీ నాన్నగారు పెద్ద హీరో కదా, మీరు కూడా అచ్చం ఆయనలాగే స్మార్ట్గా ఉన్నారు. మరి మీరెందుకు ఆ ఫీల్డ్లోకి వెళ్లకుండా ఇలా బిజినెస్ చేయడం? నాకు యాక్టింగ్ రాదు అందుకే అన్నాడు రిషి నవ్వుతూ. ఊరుకోండి సార్, ఇప్పుడున్న వాళ్ళందరికీ ఏదో బాగా వచ్చినట్లు చేస్తే అదే వస్తుంది. మీరు హీరో అయితే ఇప్పుడున్న హీరోలందరూ వెనక్కి వెళ్ళిపోతారు తెలుసా? అవునా? కానీ నాకు ఆ ఉద్దేశం లేదు, నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు అన్నాడు కాస్త సీరియస్గా. అతని సీరియస్నెస్ చూసి ఇంకేమీ అడగలేక సైలెంట్గా ఉంది ప్రేరణ. వారిద్దరి సైలెన్స్ని గమనించి ఏదో ఒకటి మాట్లాడదామని, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా యాక్టింగ్లో అన్నాడు వసంత్. ఆ మాటకి ఉత్సాహంగా, నిజానికి నాకేమీ లేదు, కానీ మా ఫ్రెండ్స్ అంతా అంటుంటారు చాలా అందంగా ఉన్నావు, యాక్టింగ్ వైపు వెళ్ళమని. వాళ్ళని మంచి ఐ డాక్టర్కి చూపించకపోయావా అన్నాడు వసంత్. హలో, సెటైర్లు వేయకు నా మీద, నాకు అస్సలు నచ్చదు. నీకు నచ్చేలా నేనెందుకు మాట్లాడతా, నాకు వచ్చినట్లే నేను మాట్లాడతా. పొగరు తనలో తనే గొనుక్కుంది. ఏంటి అన్నాడు వసంత్ గట్టిగా. పక్కనే ఉన్న రిషి వైపు చూసి, ఇన్ని ఆస్తులు ఉన్నా కాస్త కూడా గర్వం పొగరు అనేవి లేవు సార్ మీకు. అదే కొందరుంటారు, అబ్బా ఎంత పొగరు చూపిస్తారో అంది వసంత్ వంక చూస్తూ. మనిద్దరమే మాట్లాడుకోవాలి దాని గురించి అన్నాడు మిర్రర్లో నుండి ప్రేరణ వైపు చూస్తూ. రే రోడ్డు చూడరా మళ్ళీ అన్నాడు రిషి బెదిరిస్తున్నట్లుగా. చూస్తున్నాం సార్, అన్నీ చూస్తున్నాం అన్నాడు కోపంగా కార్ స్పీడ్ పెంచుతూ. రిషి మాత్రం వసంత్ మాటలు పట్టించుకోకుండా మళ్ళీ ప్రేరణతో మాటలు మొదలుపెట్టాడు, ఏమాత్రం టైం వేస్ట్ చేయకూడదు అన్నట్లుగా. నువ్వు చెప్పు, నీకు ఇంట్రెస్ట్ ఉందా సినిమాలంటే?
ఆ ఉండేది ఏమీ తెలియనప్పుడు. కానీ ఇప్పుడు అవేమీ జరగవని అర్థమైపోయింది, వదిలేసా. కాసేపు సైలెంట్ అయ్యారు ఇద్దరు. మిమ్మల్ని ఒక్క హెల్ప్ అడగనా? అడుగు అన్నాడు సీరియస్గా. ఏమడుగుతుంది అని తన వంకే చూస్తూ. కొంపదీసి సినిమా ఛాన్స్ ఇప్పించమంటుందా అని మనసులో అనుకుంటూ. మీ నాన్నగారి ఆటోగ్రాఫ్ అండ్ ఆయనతో ఒక సెల్ఫీ కావాలి అంది నవ్వుతూ. అంతే, మొహం మాడిపోయింది రిషిది. ఇంతకన్నా సినిమా ఛాన్స్ అడిగితేనే ఈజీగా ఉండేదేమో అనుకున్నాడు మనసులో. సైలెంట్ అయిపోయాడు వెంటనే. ఇలా అడగ్గానే దాందేముంది పదా ఇప్పుడే అంటూ నేరుగా వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్తారు అనుకున్న ప్రేరణ రిషి మౌనం చూసి చిన్నబోయింది. కనీసం ఇది కూడా చేయలేరా? ఈ మాత్రానికే ఏదో నా మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్లు వెంటపడడం దేనికి? అయినా కుసుమ అన్నట్లు నన్ను నిజంగానే వేరే దృష్టితో చూడట్లేదు కదా అనుకుంది. కాసేపటి మౌనం తర్వాత, ఏమైంది సార్, అడగకూడదు ఏదైనా అడిగినట్టు అలా పెట్టారు ఫేస్? నేను అడిగింది జస్ట్ సెల్ఫీ అండ్ ఆటోగ్రాఫే కదా. యా యా సరే అలాగే ఇప్పిస్తానులే అన్నాడు రిషి తడబడుతూ. Thank you sir, నాకు సార్ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఓకే, ఇంతకీ నువ్వేం చదువుకున్నావు అడిగాడు రిషి టాపిక్ డైవర్ట్ చేస్తూ. M B A sir. Oh good, నేను కూడా ఎంబీఏనే అన్నాడు. హా, కానీ నీ చదువుకి తన చదువుకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది అన్నాడు వసంత్. షటప్ వసంత్ అన్నాడు రిషి తనెక్కడ ఫీల్ అవుతుందో అని. మేమేదో మిడిల్ క్లాస్ సార్, ఆ మాత్రం చదవడమే చాలా ఎక్కువ. మేము కూడా అదే క్లాస్లేండి అన్నాడు వసంత్. అంతలోనే రెస్టారెంట్ రావడంతో కార్ని లోపలికి తీసుకెళ్లి పార్క్ చేశాడు. ప్రేరణని లోపలికి తీసుకుని వెళ్ళాడు రిషి. తనకు నచ్చిన బిర్యానీ తెప్పించి కడుపు నిండా తిన్నారు ముగ్గురు. సార్ చాలా thanks, చాలా రోజుల తర్వాత మంచి భోజనం తిన్నాను సంబరంగా అంది ప్రేరణ. నువ్వు అడగాలే కానీ రోజు తినిపిస్తా అన్నాడు రిషి. చా, మరీ మిమ్మల్ని అంతలా ఇబ్బంది పెట్టలేనులేండి సార్, ఆటోగ్రాఫ్ అడిగినందుకే చాలాసేపు ఆలోచించారు. అదేం లేదు, ఆయన బిజీగా ఉంటారు కదా, ప్రజెంట్ ఎక్కడ షూటింగ్లో ఉన్నారో అని ఆలోచించాను అంతే. ఓహ్ అంతేనా, సార్కి వీలైనప్పుడే తీసుకెళ్ళండి సార్ నన్ను, నో ప్రాబ్లం. ఓకే ఓకే తప్పకుండా అంటూ నవ్వి మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అడిగాడు. మీ ఇష్టం సార్. ఓకే రేపు కాల్ చేస్తాను మళ్ళీ, ఓకేనా అంటూ లేచి బయటకు నడిచాడు. హాయ్ బావా, what a surprise అన్న గొంతు విని గతుక్కుమన్నాడు రిషి. ఇంకా ఉంది తర్వాతి భాగం రేపు. Please support me.